వెంటనే రద్దు చేయాలి ఉపాధి చట్టాన్ని వెంటనే. ఉద్యమకారులపై పెట్టిన ఉపాధి చట్టాన్ని వెంటనే, ఉద్యమకారులపై పెట్టిన ఉపాధి చట్టాన్ని వెంటనే ఎత్తివేయాలి. 4 లేబర్ కోడ్లను సవరించి బిల్లును కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని చట్టాన్ని కొనసాగించాలి, విడుదల చేయాలి. అప్పల రాజును
రద్దు చేయాలి. ఇట్లా రద్దు చేయాలి. రద్దు బిల్లుని వెంటనే రద్దు చేయాలి. జీరామ్జీ బిల్లుని వెంటనే రద్దు చేయాలి. జీరామ్జీ బిల్లుని వెంటనే రద్దు చేయాలి. జీరామ్జీ బిల్లుని వెంటనే. ఉద్యమకారులపై పెట్టిన పీడీ యాక్ట్ వెంటనే, ఉద్యమకారులపై పెట్టిన పీడీ యాక్ట్ వెంటనే విడుదల చేయాలి. అప్పల రాజును వెంటనే, రైతు సంఘం నాయక కార్యదర్శిని వెంటనే, రైతు సంఘం కార్యదర్శిని వెంటనే. అనంతపురం జిల్లా టవర్ క్లాక్ నడిబొడ్డున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చట్టాలు, పాత చట్టాలన్నీ పక్కకు తీసేసి దానిని సవరణ చేసి ఇటు కార్మికులకి అన్యాయం చేసి కార్పొరేట్కి అనుకూలంగా తెచ్చినటువంటి 44 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తెచ్చినటువంటి దాన్ని పూర్తిగా జీవోలని వ్యతిరేకిస్తున్నాం. ఆ జీవోల్ని కూడా ఈ రోజు దహనం చేయడం జరిగింది. ఒకటి. రెండవది, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టాన్ని 2004 సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు తీసుకొని వచ్చింది. మరి దాన్ని రద్దు చేసి జీరామ్జీ బిల్లు తీసుకురావడం చేసి ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం దానికి సవరణ చేయవలసిన అవసరం లేదు, ఆ చట్టాన్ని కొనసాగించాలని చెప్పేసి దానికి తెచ్చినటువంటి జీవోలని కూడా ఇవాళ నీకు భోగి మంటల్లో వేసి కాల్చడం జరిగినది. అదేవిధంగా అనకాపల్లి రైతు సంఘం జిల్లా కార్యదర్శి అయినటువంటి అప్పల్ రాజుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం, ఆయన చేసినటువంటి విధానం ఏమి? 2013 భూసేకరణ చట్టానికి వ్యతిరేకంగా పరిశ్రమలు పెడితే ఆ పరిశ్రమలతో చర్చించి, రైతులతో చర్చించి ఈ వీళ్ళకు న్యాయం చేయాలి ఆ చట్టం చెప్తూ ఉన్నది. ఆ చట్టాన్ని కూడా తుంగలోకి తొక్కి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు రానికోకుండా చేస్తున్నటువంటి విధానం ఒకవైపు అయితే, కార్పొరేట్ కి అనుకూలంగా చేస్తున్నటువంటి విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆ వ్రతలను కూడా ఇవాళ ఈ భోగి మంటల్లో కాల్చడం జరిగింది. అదేవిధంగా అప్పలరాజు మీద ఉద్యమకారుడు, ఆయన రైతు సంఘము జిల్లా కార్యదర్శి అప్పలరాజు, ఆయన మీద దారుణంగా పీడీ యాక్ట్ ఉపయోగించి జైల్లో పెట్టడం జరిగింది. బేషరతుగా అతను విడుదల చేయాలని చెప్పేసి ఇవాళ ఒకటి, రెండవది ఆ చట్టాన్ని మొత్తం వాళ్ళు పీడీ యాక్ట్ ని మొత్తం రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఐక్యతతో చేస్తున్నటువంటి ఏ జీవోలైతే ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొచ్చినారో ఆ జీవోలని ఇవాళ సంక్రాంతి పండుగ సందర్భంగా జీవోలని దహనం చేయడం జరిగింది టౌన్ క్లాక్ దగ్గర. రాబోయే కాలంలో ఈ జీవోలకు వ్యతిరేకంగా ప్రజలకు అనుకూలంగా బలమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం ద్వారా హెచ్చరిస్తూ తెలియజేస్తున్నాం.
కొత్త లేబర్ కోడ్లని రద్దు చేస్తూ ఇంతకు మునుపు అనేక కార్మికులు రక్తార్పణ చేసి మరి 44 చట్టాలను తెచ్చిన చట్టాలన్నీ రద్దు చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 4 కోడ్లుగా ఉండే దాన్ని అమలు తీసుకురావడము ఇది కార్మికులకి ఉరితాళ్లుగా మారుతున్నాయనేది ఆ యొక్క ఉరితాళ్లను పూర్తిగా రద్దు చేస్తూ కొత్త చట్టాలని రద్దు చేసి పాత చట్టాలను పునరుద్ధరించాలని, అదేవిధంగా ఈరోజు రైతుల పైన పెట్టిన కేసులు అనకాపల్లిలో రైతు మరి రైతాంగాని కోసము మరి అనేక భూములు మళ్ళా ప్రభుత్వాలు కొల్లగొడుతూ ఉంటే వాళ్ళకు న్యాయం చేయాలని అడిగిన దానికి మరి అప్పలరాజుని ఆ విధంగా అరెస్టు చేయడం, పీడీ చట్టం కింద అరెస్ట్ చేయడము సమంజసం కాదని మేము ఐఎఫ్టీగా ఖండిస్తూ మరి ఇప్పుడు వచ్చిన నల్ల చట్టాలన్నీ కూడా రద్దు చేస్తూ పాత చట్టాలను అమలు చేయాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా మేము కూడా ఇక్కడ నిర్వహిస్తున్నాం. నా పేరు యేసురత్నం, ఐఎఫ్టి జిల్లా అధ్యక్షులు.